అందరు నమస్కారం అండి. మనకి దగ్గరలో రైతు సార్, మీ పేరు?
వెంకటరెడ్డి, దేవరం వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి సారు మనకి పామాయిల్లో బొప్పాయి సాగు చేస్తున్నారు. రీసెంట్గా ఫస్ట్ ఒక ten days back, ten days అయింది కదా, పది రోజులు అయింది కదా, పది రోజుల కింద ఒక పదిహేను వందల మొక్కలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒక ఆరు ఆరు వేల మొక్కలు మళ్ళీ ఆర్డర్ చేసుకుంటున్నారు. అంటే పామాయిల్లో మళ్ళీ గ్యాప్లో వేద్దామని చెప్పేసి. సార్ చెప్పండి, మొక్కలు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
మొక్కలు మననే వేసాం కదా, మరి పర్వాలేదు.
పర్వాలేదు. పదిహేను వందల మొక్కలు అయితే వేసారండి.
చూద్దాం.
మీకు చూపిస్తాను ఇప్పుడు మొక్కలు కూడా. చూసిన మొక్కలు వచ్చేసి మొక్కలు ఈ సమ్మర్ సీజన్ కాబట్టి మంచి రేట్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నెంబర్ ఫిఫ్టీన్ మొక్కలు అండి ఇవి. కల్టివేషన్ టైప్గా మనకి బాక్స్ టైప్ తీసుకున్నారు. దీని తర్వాత మనం ట్రాక్టర్తో కల్టివేషన్ చేసుకోవడం. మొక్కలకి నీళ్ళు ఎక్కువ ఇవ్వకూడదు ఫస్ట్ మెయిన్ అయితే. మొక్కలు నీళ్ళు ఇవ్వకుండా మొదటి దఫాగా ఎరువు మందు వచ్చేసి మనకి ఎర్రమిల్ల కాంప్లెక్స్ ఇచ్చేయండి. ఆల్ న్యూట్రియన్స్ కాంప్లెక్స్ అయితే మనకి అందులో ఉంటుంది. ఎర్రమిల్ల కాంప్లెక్స్ ఇచ్చేయండి, సరిపోయింది మనకి. డిఏబి తర్వాత వేస్తే ఇంకా కొంచెం బెటర్ అనుకుంటుంది. ఎందుకంటే మనకి మెయిన్గా మొక్క భూమిలో వేసిన తర్వాత ఫస్ట్ మనకి రావాల్సింది కాంప్లెక్స్ కావాలి. దేనికంటే ఏరు వ్యవస్థ రూట్ డెవలప్ అవ్వడానికి, వేరు వ్యవస్థ భూమికి పట్టుకోవడం తర్వాత మనకి ఏదైనా సరే నెక్స్ట్ ఆప్షన్ కింద వేరే ఎరువులు వేసుకోవచ్చు మనము. సార్ మీరు కూడా అట్లే చేయండి సార్, అడగండి, ట్రై చేయండి. ఇక్కడ దొరికితే ఎర్రమిల్ల కాంప్లెక్స్ అడగండి, బాగుంటుంది. కాస్ట్ వచ్చి ట్వంటీ ఫైవ్ కేజీ బ్యాగు. మొక్క పక్కన కొంచెం కొంచెంగా వేసుకుంటే బెటర్ కొంచెం. ఇంకా ఒకసారి ఈ నెంబర్ ఫిఫ్టీ మొక్కలకి ఎక్కువగా వాటర్ సప్లై చేయకండి, తక్కువ తక్కువగా వాటర్ ఇవ్వండి. ఎక్కువ మొక్కలకి వాటర్ ఇచ్చినా కూడా మొక్క కుళ్ళిపోవడం ఇలాంటివి చాలా సమస్యలు ఉంటాయి.
హలో, వెళ్ళింది బండి, వెళ్ళింది బండి వెళ్ళింది.
చూస్తున్నాం మీరు పామాయిల్లో
నీ నెంబర్ ఇచ్చా.
నెంబర్ ఫిఫ్టీ మొక్కలు. ఫీల్డ్ విజిట్ అండి.